డీటెయిల్ చూస్తే దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ పాలసీ సిబిఐ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రౌజ్ అవెన్యూ కోర్టులో default bail petition BRS MLC Kavitha ఉపసంహరించుకున్నారు. నిన్న రౌజ్ అవెన్యూ కోర్టులో kavitha డిఫాల్ట్ బెయిల్ కేసు విచారణ వాయిదా పడింది. kavitha తరపు న్యాయవాదులు విచారణకు హాజరు కాకపోవడంతో జడ్జి కావేరీ బవేజా అసహనం వ్యక్తం చేశారు. వాదనలకు రాకపోతే పిటిషన్ ఉపసంహరించుకోవాలని జడ్జి కావేరీ బవేజా పేర్కొన్నారు. రేపటికి కేసును వాయిదా వేస్తూ కోర్టు తుది విచారణ జరుపుతామని తెలిపింది. ఇక రేపు విచారణ జరగనున్న నేపథ్యంలో ఈ రోజే కేసును kavitha న్యాయవాదులు ఉపసంహరించుకున్నారు. సిబిఐ ఛార్జ్షీట్లో తప్పులు ఉన్నాయని kavitha డిఫాల్ట్ బెయిల్కు అర్హురాలని జులై 6న kavitha న్యాయవాదులు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేశారు. ఛార్జ్షీట్లో తప్పులేవీ లేవని సిబిఐ తెలిపింది. ఇప్పటికే సిబిఐ ఛార్జ్షీట్ను జులై 22న కోర్టు పరిగణలోకి తీసుకుంది. ఆగస్టు 9న ఛార్జ్షీట్పై రౌజ్ అవెన్యూ కోర్టు విచారణ జరపనుంది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha ఇప్పట్లో తీహార్ జైలు నుంచి బయటికి వచ్చే మార్గాలు ఏమాత్రం కనిపించట్లేదు. ఇప్పటికే బెయిల్ పిటిషన్ను పలుమార్లు పక్కనెట్టిన రౌజ్ అవెన్యూ కోర్టు సోమవారం నాడు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ విచారణను వాయిదా వేసింది. ఇవాళైన విచారణకు వస్తుందనుకుంటే రౌజ్ అవెన్యూ కోర్టులో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను బీఆర్ఎస్ MLC kavitha ఉపసంహరించుకున్నారు. కాగా kavithaను మార్చి 15న తొలుత ఈడీ, ఆ తర్వాత ఏప్రిల్ 11న సిబిఐ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి కూడా kavitha బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఈడీ, సిబిఐ పెట్టిన రెండు కేసుల్లోనూ సాధారణ బెయిల్ ఇవ్వాలన్న పిటిషన్ను గతంలోనే ట్రయల్ కోర్టు కొట్టివేసింది. ఈ ఆదేశాలను ఢిల్లీ హైకోర్టులో kavitha సవాల్ చేశారు. అయితే ఆమెకు అక్కడ కూడా నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలోనే ట్రయల్ కోర్టులోనే మళ్లీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని జులై 22న విచారించిన trial court judge Kaveri Baweja కేసును నిన్నటికి వాయిదా వేశారు. నిన్న విచారణకు kavitha తరపు న్యాయవాదులు హాజరు కాలేదు. ఇవాళ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను kavitha ఉపసంహరించుకున్నారు.
దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ పాలసీ సిబిఐ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రౌజ్ అవెన్యూ కోర్టులో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను బీఆర్ఎస్ MLC kavitha ఉపసంహరించుకున్నారు. నిన్న రౌజ్ అవెన్యూ కోర్టులో kavitha డిఫాల్ట్ బెయిల్ కేసు విచారణ వాయిదా పడింది. kavitha తరపు న్యాయవాదులు విచారణకు హాజరు కాకపోవడంతో జడ్జి కావేరీ బవేజా అసహనం వ్యక్తం చేశారు. వాదనలకు రాకపోతే పిటిషన్ ఉపసంహరించుకోవాలని జడ్జి కావేరీ బవేజా పేర్కొన్నారు. ఇక రేపటికి కేసును వాయిదా వేస్తూ కోర్టు తుది విచారణ జరుపుతామని తెలిపింది. రేపు విచారణ జరగనున్న నేపథ్యంలో ఈ రోజే కేసును kavitha న్యాయవాదులు ఉపసంహరించుకున్నారు. సిబిఐ ఛార్జ్షీట్లో తప్పులు ఉన్నాయని kavitha డిఫాల్ట్ బెయిల్కు అర్హురాలని జులై 6న kavitha న్యాయవాదులు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేశారు. ఛార్జ్షీట్లో తప్పులేవీ లేవని సిబిఐ తెలిపింది. ఇప్పటికే సిబిఐ ఛార్జ్షీట్ను జులై 22న కోర్టు పరిగణలోకి తీసుకుంది. ఆగస్టు 9న ఛార్జ్షీట్పై రౌజ్ అవెన్యూ కోర్టు విచారణ జరపనుంది. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha ఇప్పట్లో తిహార్ జైలు నుంచి బయటకు వచ్చే మార్గాలు ఏమాత్రం కనిపించట్లేదు. ఇప్పటికే బెయిల్ పిటిషన్ను పలుమార్లు పక్కనెట్టిన రౌజ్ అవెన్యూ కోర్టు సోమవారం నాడు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ విచారణను వాయిదా వేసింది. ఇవాళైన విచారణకు వస్తుందనుకుంటే రౌజ్ అవెన్యూ కోర్టులో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను బీఆర్ఎస్ MLC kavitha ఉపసంహరించుకున్నారు. కాగా kavithaను మార్చి 15న తొలుత ఈడీ, ఆ తర్వాత ఏప్రిల్ 11న సిబిఐ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి కూడా kavitha బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఈడీ, సిబిఐ పెట్టిన రెండు కేసుల్లోనూ సాధారణ బెయిల్ ఇవ్వాలన్న పిటిషన్ను గతంలోనే ట్రయల్ కోర్టు కొట్టివేసింది. ఈ ఆదేశాలను ఢిల్లీ హైకోర్టులో kavitha సవాల్ చేశారు. అయితే ఆమెకు అక్కడ కూడా నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలోనే ట్రయల్ కోర్టులోనే మళ్లీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని జులై 22న విచారించిన trial court judge Kaveri Baweja కేసును నిన్నటికి వాయిదా వేశారు. నిన్న విచారణకు kavitha తరపు న్యాయవాదులు హాజరు కాలేదు. ఇవాళ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ను kavitha ఉపసంహరించుకున్నారు.